Welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే 7:30 అయితే అవుతుంది. లేచాను, ఇంట్లో పని కూడా మొదలేసుకున్నాను, చేసుకున్నాను చిన్నగా. ఆ వంటగది అంతా సర్దుకున్నాను. అంటే నిన్న కడిగిన అంట్లు ఉంటాయి కదా, అవన్నీ టబ్లో అయితే సర్దేశాను. షింక్లో అయితే బోల్డ్ ఉన్నాయి కడగాల్సినవి. ఇక్కడైతే పాలైతే పెట్టాను, రాత్రి తెప్పించాను కానీ ఇంకా కాయలేదు. ఇక్కడ నాకైతే టీ అయితే పెట్టుకున్నాను. ఇంకా మా ఆయన అయితే పనికి కూడా వెళ్ళాడు. పిల్లలైతే వాళ్ళ ట్యూషన్కి వెళ్తలేదు. ఇంకా మా అబ్బాయికి ఆన్లైన్ వర్క్లు ఇస్తున్నారు కదా, అవైతే రాపించాలి ఈరోజు. ఇంకా పిల్లలకు కూడా కొంచెం అయితే బాగాలేదు, అందుకే పంపించట్లేదు ఇద్దరిని. ఇంక ఇక్కడైతే పేపర్లు అవి వేసుకున్నాను. బాగా దుమ్ముగా ఉంది, రోడ్డు అమ్మటిల్లు కదండి, అసలు దుమ్ము అయితే మామూలుగా రావడంలా. అసలు బైక్లు కార్లు మొత్తం ఆ దుమ్మంతా సామానం మీద జారుతుంది. అప్పటికి తుడుచుకుంటా ఇది చేస్తా ఉన్నా కూడా ఎంత పోవడం లేదు. ఇంకొక టీ అయితే తాగి పని అయితే మొదలయ్యాలి. ఇంక ఇప్పుడైతే టీ కూడా కాగనియ్యి, నేనైతే పోసుకొని తాగి మిగతా పని కూడా మొదలేసుకుంటాను. వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే వస్తాయి మన ఛానల్లో. ఇంక ఇప్పుడు అయితే టీ అయితే పోసుకుంటా. టీ అయితే పోసుకున్నా. పొద్దున్నే లేవగానే నా చేతి టీ కాడికి వెళ్ళిద్దండి. ముందు టీ తాగందే ఇంకే పని చేయబుద్ధి కాదు. టీ తాగాక ఇంట్లో పని మొత్తం అయితే చేసుకుంటాను. మళ్ళీ మధ్యలో కూడా ఒకసారి తాగుతాను. అంత టీ పిచ్చి పోగొట్టుకోలేకపోతున్నానండి. ఎంత తాగకుండా ఉందామన్నా అస్సలు ఉండలేకపోతున్నాను. మైండ్ అసలు పనిచేయట్లేదు టీ తాగకపోతే. మీలో ఎంతమందికి ఇలా టీ అలవాటు ఉందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇంకా టిఫిన్ అయితే ఏం చేయాలైతే అర్థం కాలేదు. పిండ్లు కూడా ఏమీ లేవు, ఏమీ లేదు. ఉప్మా కానీ లేకపోతే ఇంకా బయటే తెచ్చుకోమంటాను ఈరోజు. అంత ఇదిగా కూడా ఏం లేదు. అంటే చేస్తా, లేకపోతే బయట తెచ్చుకోమని చెప్తాను. ఇంక ఇప్పుడైతే టీ తాగేయాలి. నాకు ఇంట్లో పని అంతా మొత్తం అయితే అయిపోయిందండి. దోసకాయ పప్పు అయితే చేస్తున్నాను. ఇదిగోండి కందిపప్పు, దోసకాయ, పచ్చిమిరపకాయ. నేనైతే ఉల్లిపాయ పప్పులోనే వేసుకుంటాను. ఇంకా తాలింపులు ఏ అవసరం లేదు, బాగుండిద్ది ఇలా వేసుకొని చేసుకుంటే. దీనిలో టమాటా అవసరం లేదు. కొంచెం అయితే పసుపు, ఇదిగోండి ఆ దోసకాయ సంగటి పుల్లగా ఉండేది కాబట్టి కొంచెం అయితే చింతపండు వేసుకుంటున్నా, ఒక నిమ్మకాయ సైజ్ అంతా. కొంచెం అయితే కారం వేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు బాగా ఘాటుగా ఉన్నాయండి.
కొంచెం నూనె వేసుకుంటున్నా, ఎందుకంటే పప్పు పొంగిపోకుండా. ఇలా మీరు కూడా నూనె వేసి చేయండి, పప్పు అయితే పొంగదు కుక్కర్లో వేసేటప్పుడు. ఒక చుక్క నూనె అయితే వేసుకుంటా. కొంచెం వాటర్ అయితే పోసుకొని, దోసకాయలు కూడా నీళ్ళు అయితే ఊరుతాయి కదా. ఇంక ఇప్పుడు ఉప్పు అయితే వేయనండి నేను. ఉప్పు వేస్తే పప్పు ఉడకదు. ఎప్పుడైనా కుక్కర్లో ఉప్పు వేసి పప్పు పెట్టకూడదు. నీళ్ళు సరిపోతాయా? ఇంక ఇప్పుడు ఇదైతే 5-6 విజిల్స్ అయితే రావాలి. విజిల్స్ వచ్చాక తాలింపు వేసుకుంటే ఈ పప్పు సూపర్గా ఉండిద్దండి. రైస్ కూడా అయిపోయింది. ఇంకా దీనిలోకి కాంబినేషను మొన్న వడియాలు గొట్టాలు అవి అయితే తీసుకున్నాను కదా, అవి అయితే చెప్తాను. కలర్ కలర్ గొట్టాలు. ఇంక ఈరోజు ఇంతేనండి వంట. పప్పు అయితే ఉడికిపోయిందండి. తాలింపు అయితే వేసుకున్నా. మామిడికాయ పచ్చడి వేసుకొని ఈ పప్పు నెయ్యి వేసుకొని తిన్న చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే గొట్టాలు అయితే వేపుకుందాం. గొట్టాలు వేసుకుందాం. గొట్టాలు అయితే వేపుతున్నాను. వీటిలో ఏబిసిడీలు కూడా ఉంటాయి. మేమైతే చిన్నప్పుడు అయితే ఆడుకునేవాళ్ళం అనమాట ఏబిసిడీలు అవన్నీ. కలర్స్ కలర్స్ ఏబిసిడీలు అని ఆడేవాళ్ళం. అప్పటికి ఇప్పటికి అయితే మారలేదండి, ఇలాగే ఉన్నాయి. అవునా కదా? నువ్వు ఆడావా చిన్నప్పుడు? ఏ బావా లేదా? అయితే మొత్తం అయిపోయాక చూపిస్తా. వేసాను చూడు.
అయితే రెడీ అయిపోయినాయి. Colours colours. ఇప్పుడైతే భోజనం పెట్టేస్తానండి పిల్లలకి, మా ఆయనకైతే. వాళ్ళకైతే భోజనం కూడా పెట్టానండి. బా పప్పు నెయ్యి మామిడికాయ బాగుందా?
మామూలు కాదు.
నేను కూడా పెట్టుకున్నా పప్పు, మామిడికాయ, నెయ్యి కూడా వేసుకున్నానండి. బాగుంది. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే సదరాలండి. ఇంక మధ్యాహ్నం అయితే ఇంక భోజనం చేశాక ఇంక వీడియో అయితే నేను ఇంకేమీ తీయలేదు. ఇంక ఇప్పుడు వాకిలు కూడా అవన్నీ ఊడ్చేసుకుంటాను. ఇంకా అది చూపించనులేండి, రోజు చూపిస్తున్నాను కదా. ఇంక ఇవి పొద్దున కడిగిన గిన్నెలు అనమాట. ఇవన్నీ అయితే అర్మార్లో సర్దాలి. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాను. పొద్దున పప్పు కదా, ఇంక దానిలోకి అయితే తెచ్చుకున్నాడు మా ఆయన, ఫ్రై చేస్తున్నా. ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. ఇంకా షింక్లో కూడా ఉన్న అంట్లు కూడా మొత్తం అయితే కడిగేసాను. ఇంక ఇప్పుడు ఇవి అయితే సర్దాలి, సర్దుతా. మొత్తం అయితే సర్దేశానండి. ఇదిగోండి మొత్తం కింద మరి మొత్తం నాకు కొంచెం ఇంట్లో అయితే మా ఇల్లు అయితే నేనైతే సర్దుకుంటానండి. ఇక్కడైతే అయితే చికెన్ అయితే ఏగుతుంది. ఈ చికెన్లోకి అయితే ఏమి వేయవసరం లేదు. ఉప్పు పసుపు వేసి ఆవగిల్లు పెట్టి ఓన్లీ ఆయిల్ వేస్తే సరిపోయిద్ది. ఇంకా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు అలాంటివి ఏమి వేయవసరం లేదు. కారం వేసి ఏగాక ఈ షాప్లో అమ్ముతారు కదా గరం మసాలా, ఇంక ఈ ప్యాకెట్ అయితే వేయటమే. ముగ్గు కూడా వేసేసాను. బయట చల్లటి గాలి అయితే వస్తుంది. ఇంక ఇక్కడైతే పాలు కూడా కాసుకుంటున్నాను. ఇక్కడ చికెన్ కర్రీ అయితే అయిపోయింది. పాలు కాసుకుంటున్నాను. అంటే పొద్దున పూట కాసి పెడితే మేగడ తక్కువ వస్తుంది అనమాట. అందుకే ఇప్పుడు నైట్ కాసి పెట్టేసేస్తే మేగడ కట్టిద్ది కదా, ఇంక అందుకని నైటే కాసేస్తున్నాను అనమాట. పాలు కూడా కాసాను. ఇవి అయితే కొంచెం అయితే చల్లారాలి. చల్లారాకైతే ఫ్రిడ్జ్లో అయితే పెడతా. ఇంక ఇక్కడైతే రేపొద్దునకి టిఫిన్కి అయితే పెసరట్లు వేద్దాం అనుకుంటున్నాను. ఇంకా పెసరగుళ్ళు బియ్యం అయితే నానబెట్టుకున్నా. 2 గ్లాసులు పెసరపప్పు పెసరగుళ్ళు అయితే వేసుకున్నా. ఒక గ్లాస్ బియ్యం అయితే వేసుకున్నా. ఇవి అయితే నానబెడుతున్నా.
అయితే పొద్దున కల్లా నానిపోతాయి కదా, ఇంకా అందుకనే నానబెడుతున్నా. ఇంక ఇవి చల్లారాకైతే ఫ్రిడ్జ్లో పెట్టాలి. వీడియో అయితే ఇంతటితో అయితే ఎండ్ చేస్తున్నానండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే, ఆల్ అని సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చింది. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ముందు ముందు అయితే రాబోతున్నాయి. మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. Good night friends, bye.